This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one seventy nine. ఫైనల్గా రెస్టారెంట్లో గౌతమ్ తాన్యా మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. క్లయింట్స్ వెళ్ళిపోగానే గౌతమ్ ఒక టేబుల్ దగ్గర ఉన్న తాన్యాని చూస్తాడు. తాన్యా వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ చేసి వెళ్ళబోతుండగా గౌతమ్ క్షణంలో అక్కడికి చేరి కోపంగా తన చేయి పట్టుకొని ఇలారా అంటూ తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నా గౌతమ్, నా చెయ్యి వదులు అంటుంది తాన్య. కానీ గౌతమ్ తన చెయ్యి గట్టిగా పట్టుకొని ఎవరూ లేని ప్రదేశానికి తీసుకెళ్ళి, మర్యాదగా ఇక్కడ జాబ్ మానేయ్, నువ్విలా కనిపించడానికి వీల్లేదు అని అంటాడు. తాన్య కోపం తెచ్చుకుంటూ, ఏంటి గౌతమ్ ఈ దౌర్జన్యం, నువ్వు నాకు ఎక్కడ ఉద్యోగం రాకుండా చేశావు, తీరా ఏదో ఒక ఉద్యోగం అని ఇక్కడ జాయిన్ అయితే నన్ను ఇక్కడ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వవా అని అంటుంది. ఉండనివ్వను, ఇలాంటి ఉద్యోగం చేస్తే అస్సలు ఊరుకోను, మర్యాదగా ఈ క్షణమే ఈ జాబ్ మానేసి వెళ్ళిపో అంటాడు కోపంగా. మానేయను, నా బతుకు నేను బతకాలి అంటే నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం, నన్ను వదులు అంటూ గట్టిగా పట్టుకున్న గౌతమ్ చేయిని విదిలించి వెళ్ళబోతుంటే తనని మళ్ళీ పట్టుకొని దగ్గరికి గుంజి, అరే చెప్తున్న నీ కాదా, నువ్వు ఈ ఉద్యోగం మానేసి వెళ్ళే వరకు నేను ఊరుకోను అంటూ తనని బెదిరిస్తాడు. నేను వెళ్ళను అని తాన్య కరాఖండిగా చెప్తుంది. అయితే నీ ఉద్యోగం ఇక్కడ ఎలా ఊడబీకాలో నాకు బాగా తెలుసు అని కోపంగా చెప్పి టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. గౌతమ్ ఉద్దేశం అర్థం కాని తాన్య అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, హేయ్ వెయిట్రెస్, నా ఆర్డర్ తీసుకువెళ్ళు అంటూ తాన్యాని పిలుస్తాడు. అలా పిలవడం చూసి తాన్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏం కావాలి సార్ అంటూ ఇంకొక వెయిటర్ అక్కడికి వస్తుంది. నేను పిలిచింది నిన్ను కాదు, ఆ వెయిట్రెస్ని అంటాడు తాన్యాని చూపిస్తూ. గౌతమ్ కోపం చూసి ఆమె కొంచెం బెదిరిపోతూ మరో మాట మాట్లాడకుండా తాన్య దగ్గరకొచ్చి, నువ్వేనంట వెళ్ళి ఆర్డర్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. గౌతమ్ ఏదో ప్లాన్లోనే ఉన్నాడని అర్థమై గౌతమ్ కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి, చెప్పండి సార్, ఏం కావాలి అని అతను ఒక కస్టమర్గా అడుగుతుంది. ఒక ప్లేట్ పరోటా అని ఆర్డర్ ఇస్తాడు. రెండు నిమిషాల్లో తెస్తాను సార్ అని చెప్పి గౌతమ్ని అనుమానంగా చూస్తూనే వెళ్ళి పరోటా తీసుకొచ్చి పెడుతుంది.
నేను పూరి ఆర్డర్ చేస్తే పరోటా తెచ్చావేంటి అంటూ రివర్స్ అవుతాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయి గౌతమ్ కావాలని చేస్తున్నాడని తాన్యాకు అర్థమై, మీరు అడిగింది పరోటానే సార్ అని అంటుంది. కాదు, నేనడిగింది పూరీనే, నువ్వే పరోటా తెచ్చి నేను పరోటా అడిగానని చెప్తున్నావు. కస్టమర్కి అడిగిన ఫుడ్ సర్వ్ చేయలేని దానివి అసలు నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవరు? నీకు ఉద్యోగం ఇచ్చిన ఆ మేనేజర్ ఎక్కడా అని కోపడతాడు. ప్రస్తుతానికి మాత్రం అక్కడ కస్టమర్స్ లేరు, కానీ స్టాఫ్ మాత్రం వాళ్ళ మధ్య ఏదో గొడవ జరుగుతున్నట్టుగా కాస్త దూరంగానే ఉండి చూస్తూ ఉంటారు. ప్లీజ్ గౌతమ్, నా మీద కోపం పెట్టుకుని ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకు అంటుంది తాన్య. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, మీ మేనేజర్ ఎక్కడా అంటూ గౌతమ్ పళ్ళు కొరుకుతూ కోపంగా అడుగుతాడు. మేనేజర్ ఆ పక్కన క్యాబిన్లో ఉన్నారు అని తాన్య కాస్త బెదిరిగాని చెప్తుంది. గౌతమ్ వెంటనే తనని కోపంగా చూస్తూ ఆ క్యాబిన్ వైపు వెళ్తుంటాడు. ఏం చేస్తున్నావు గౌతమ్ అంటూ తాన్య కంగారుగా గౌతమ్ వెనక వస్తుంటుంది. గౌతమ్ లోపలికి వెళ్ళేసరికి మేనేజర్ కుర్చీలో కూర్చొని ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతుంటాడు. అతను గౌతమ్ని చూసి, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. అతను లేచి, ఏమైంది సార్ అని అడుగుతాడు. ఈ వెయిట్రెస్ని అసలు ఉద్యోగంలో ఎలా పెట్టుకున్నారు? నేను ఒక్క ఫుడ్ ఆర్డర్ చేస్తే తను మరొక ఫుడ్ ఆర్డర్ తెచ్చి ఇచ్చింది, పైగా నాదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతుంది అంటూ తన మీద కంప్లైంట్ ఇస్తాడు. అతను తాన్య వైపు కోపంగా చూస్తూ, ఏ అమ్మాయి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నీకు ఇక్కడ వర్క్ చేయాలని ఉందా లేదా అంటూ తాన్య మీద సీరియస్ అవుతాడు. మేనేజర్ మాటకి తాన్య ఎదురు మాట్లాడలేక మౌనంగా మాటలు పడుతుంది. కానీ అతను తాన్యాని తిడుతుంటే ఈ మెంటలోడికి మళ్ళీ కోపం వస్తుంటుంది. మూడు పూటలా ఇక్కడ మేయటం కాదు, మేసింది అరిగేదాకా ఒళ్ళు వంచి పనిచేయటం కూడా రావాలి అంటూ అతను మాటలు జారుతూ ఉంటే అప్పటి వరకు కోపాన్ని అణుచుకున్న గౌతమ్ ఇక కంట్రోల్ చేసుకోలేక, నా పెళ్ళాన్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాటలు జారుతున్నావేంట్రా ఈడియట్ అంటూ ఆ మేనేజర్ గోబ పగలకొడతాడు. చంప పగలకొట్టించుకున్న మేనేజర్ షాక్ అవుతుంటే గౌతమ్ చేసిన దానికి తాన్య విస్మయం చెందుతుంది.
గౌతమ్ దగ్గర నుంచి బయలుదేరిన క్లయింట్స్ కార్లో వెళ్తూ మహర్షికి ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ ఫోన్ కోసమే మహర్షి అవంతి కూర్చొని ఎదురు చూస్తూ ఉండగా అక్కడి నుంచి ఫోన్ రావడం చూసి మహర్షి క్యూరియాసిటీతో కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి, చెప్పండి, నేను అన్నట్టుగా గౌతమ్ తీసుకొని ఆ రెస్టారెంట్కి వెళ్ళారా అని అడుగుతాడు. వెళ్ళా మహర్షి గారు అని వాళ్ళు అక్కడ జరిగింది చెప్పి, ఓ రెండు మాటలు మీ మర్దల్ని ఎక్కువగానే అన్నాము, దానికి క్షమించండి అని అంటారు. వాళ్ళ మాటలు విన్న అవంతి తాన్య సిచ్యువేషన్కి బాధపడుతూ ఉంటుంది. కానీ మహర్షి తను అనుకున్న ప్లాన్ సక్సెస్ కావాలని ఉద్దేశంతో ఉండి, ఇప్పుడు గౌతమ్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. గౌతమ్ గారు మమ్మల్ని పంపించి అక్కడే ఉండిపోయారు, ఇక అక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు అని చెప్తారు. నేను తెలుసుకుంటానులేండి అంటాడు మహర్షి. కానీ ఈ విషయం మీద మీ కంపెనీకి వచ్చే ప్రాజెక్టుని పోగొట్టుకున్నారు కదా అంటారు వాళ్ళు. పర్వాలేదు, మా మర్దల్ లైఫ్ ఒక కొలిక్కి రావాలనేదే ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఈ ప్రాజెక్టు పోయినా నేను లెక్క చేయను. నాకు సహాయం చేసినందుకు thank you so much అంటాడు మహర్షి. Thanks ఎందుకండి, ఒక కాపురాన్ని నిలబెట్టడానికే కదా మమ్మల్ని ఇదంతా చేయమన్నది. ఏదో ఒక విధంగా మీ మర్దలు అత్తగారింటికి వెళ్తే మాకు కూడా సంతోషమే. అలాగే గౌతమ్ గారితో ప్రాజెక్ట్ డీల్ కూడా మాకు నచ్చింది. ఇక వాళ్ళ కంపెనీతో ప్రాజెక్ట్ డీల్ చేయడానికి కూడా మేము యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నాము అని అంటారు. గుడ్, బిజినెస్లో నేనెంత కష్టపడతానో గౌతమ్ కూడా అంతే కష్టపడతాడు. అందులో మీకు డౌట్ పడాల్సిన అవసరమే లేదు అంటాడు మహర్షి. ఓకే మహర్షి గారు, మరి ఇక తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు కూడా కాస్త ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి ఉంటే మేం కూడా తృప్తి పడతాము. ఇక ఉంటాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. వాళ్ళ మాటలు విని అవంతి చెల్లెల గురించి కంగారు పడుతుంటే మహర్షి తన చెంప మీద చేయి పెట్టి, తాన్యాని ఇబ్బంది పెట్టాలని నాకేమైనా ఇష్టమా చెప్పు. భార్యకి అవమానం జరుగుతుంటే నిజాయితీగా ప్రేమించే భర్త ఆ అవమానాన్ని చూసి తట్టుకోలేడు. ఆ పాయింట్ దృష్టిలో పెట్టుకొని ఇలా ప్లాన్ చేశాను. ఏమైనా నా వల్ల విడిపోయిన ఆ రెండు జంటలు ఒక్కటి కావాలనేదే నా తాపత్రయం అవంతి అంటాడు మహర్షి. ముందు తాన్యా గురించి బాధపడినా ఓ రకంగా మీరు కరెక్ట్ స్టెప్పే తీసుకున్నారు. రెండు జంటలు త్వరగా కలవాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను. కానీ ఇంతకీ అక్కడ ఏం జరుగుతుందనేది ఎలా తెలుస్తుంది మహర్షి గారు అని అడుగుతుంది అవంతి.
ఇక్కడ కోపం పీక్స్లో ఉన్న గౌతమ్ విచక్షణ కోల్పోయి మేనేజర్ షర్ట్ కాలర్ పట్టుకొని, రాస్కేల్, కంప్లైంట్ ఇచ్చినప్పుడు తనని ఉద్యోగం నుంచి తీసేయాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా మాటలంటావా అంటూ అతన్ని ఇంకొకటి కొట్టబోతుండగా, ఆగు గౌతమ్, ఒక హోటల్ మేనేజర్ పట్టుకొని అలా కొడతావేంటి అంటూ తాన్య అడ్డు వెళ్తుంది. కొట్టడం కాదు, ఇతన్ని చంపాలి అన్నంత కోపం వస్తుంది, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాటలు జారుతాడా అంటూ అక్కడ ఉన్న కుర్చీలని, టేబుల్ని, అందిన వస్తువుల్ని పగల కొడుతూ ఉంటాడు. గౌతమ్ చేసే పనికి తాన్యాకి అవమానంగా ఇంకా గౌతమ్ మీద కోపం వస్తూ, ఆగు గౌతమ్, అలా వస్తువుల్ని నాశనం చేయకు అంటూ అడ్డుపడుతుంది. మేనేజర్ అదంతా చూసి ఇంకా బెదిరిపోతూ మళ్ళీ ఎక్కడ కొడతాడేమోనని రెండు చెంపల మీద చేతులు పెట్టుకొని భయంగా చూస్తూ ఉంటాడు. రేయ్, నేను తలుచుకుంటే తన చేత ఇలాంటి రెస్టారెంట్లు వంద పెట్టించగలను. నీలాంటి మేనేజర్స్ని ఓ వెయ్యి మందిని పెట్టుకొని పని చేయించగలిగే కెపాసిటీ తనది. ఏమనుకుంటున్నావు అసలు తన గురించి? నా పెళ్ళాన్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాటలంటుంటే పడతానని ఎలా అనుకుంటున్నావు అంటూ ఆవేశంగా తిడుతూ ఉంటాడు. తను మీ వైఫ్ అని నాకు తెలియదు కదా సార్ అంటాడు మేనేజర్. తెలియకపోతే తెలుసుకుని తీరాలి, అసలు దీనిని కూడా సగం తప్పుంది అంటూ తాన్య వైపు కోపంగా చూసి, నువ్వు ఇక్కడి నుంచి పద అంటూ తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తుంటాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు గౌతమ్ అంటూ తాన్య గౌతమ్ చేయిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆవేశంలో ఉన్న గౌతమ్ తనని బరా బరా గుంజుకొని బయటికి వెళ్ళిపోతుంటాడు. మేనేజర్ విండోల నుంచి బయటికి చూస్తూ ఉండగా గౌతమ్ బలవంతంగా తాన్యాని కారులో కూర్చోబెడుతుంటాడు. నన్ను నా డ్యూటీ చేసుకునివ్వకుండా ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని తాన్య కోపంగా అడుగుతూ ఉండగానే, డ్యూటీ డ్యూటీ అన్నావంటే మొహం పగల కొడతాను అని తిట్టి డోర్ లాక్ చేసి ఫాస్ట్గా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటాడు. అడిగేది నిన్నే గౌతమ్, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు నన్ను అని గౌతమ్ డ్రైవింగ్కి అడ్డుపడుతుంటే ఆవేశంలో ఉన్న గౌతమ్ తన్ని సీటు మీదకి కోపంతో తోసి, నోరు మూసుకొని కూర్చో, నేను ఎక్కడికి తీసుకువెళ్తే నువ్వక్కడికి రావాలి అని కోపంగా అంటూ ఫాస్ట్గా వెళ్తుంటాడు.
విండోల నుంచి చూసిన మేనేజర్ దెబ్బపడిన చంపను సర్దుకొని మహర్షికి ఫోన్ చేస్తుంటాడు. ఆ మేనేజర్ కాల్ కోసమే చూస్తున్న మహర్షి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. అక్కడ ఏం జరిగి ఉంటుందని అవంతి కూడా అతని మాటల కోసం ఎదురు చూస్తూ ఉండగా, అమ్మో గౌతమ్ గారికి ఎంత కోపం అండి, నన్ను కొట్టిన దెబ్బల్లోనే ఆయనకి భార్య మీద ఉన్న ఫీలింగ్ అర్థమైంది అంటూ అక్కడ జరిగింది చెప్తాడు. అవంతి ఆ మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంటే మహర్షి అతనికి దెబ్బ పడినందుకు బాధపడుతూ, గౌతమ్ కొట్టే వరకు వచ్చాడా అని అడుగుతాడు. కొట్టడమే కాదండి, ఇక్కడ పెద్ద యుద్ధమే చేశాడు. ఫైనల్గా అయితే భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక ఎక్కడికి తీసుకువెళ్తాడు అనేది తెలీదు అంటాడు అతను. సహాయం చేసినందుకు thank you, పైగా గౌతమ్ నిన్ను కొట్టినందుకు క్షమించు అంటాడు మహర్షి. అయ్యో సార్, మీరు నన్ను క్షమించమని అడగటం ఏంటి? అలా అనకండి. నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం మీరే. ఏ ఉద్యోగం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న నేను మీ రెస్టారెంట్లో చిరి ఉద్యోగిగా జాయిన్ అయి చివరికి మీరు చేసిన సహాయం వల్ల ఈ రెస్టారెంట్కి ఓనర్ అయ్యాను అని అంటాడు అతను. మహర్షి చిన్న నవ్వు నవ్వుతూ, మా గౌతమ్ నిన్ను తిడతాడేమో అనుకున్నానే కానీ మరీ కొట్టే వరకు వెళ్తాడని అసలు ఊహించలేదు అని అంటాడు. అంటే ప్లాన్ పూర్తిగా సక్సెస్ కావాలనే ఉద్దేశంతో నేను తాన్యా గారిని కొంచెం ఎక్కువగానే మాటలు అన్నానులేండి, అందుకే ఈ దెబ్బ తినాల్సి వచ్చింది అంటాడు అతను. ఏమైనా నీ సహాయానికి thanks చెప్పుకోవాలి, thank you so much, ఇక ఉంటాను అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు గౌతమ్ తాన్యాని ఎక్కడికి తీసుకుని వెళ్ళుంటాడు మహర్షి గారు అని అడుగుతుంది అవంతి కంగారు పడుతూ. ఇంకా ఎక్కడికి తీసుకువెళ్తాడు అని మహర్షి నమ్మకంగా అంటూ ఉండగా అదే సమయంలో గౌతమ్ ఇంటి ముందు కారు ఆపి దిగో అని అంటాడు. తాన్య ఆ బంగ్లాను చూస్తూ, నన్నెందుకు మీ ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. కోపంలో ఉన్న గౌతమ్ తనకి సమాధానం చెప్పకుండా ర్యాష్గా కారు దిగి తన వైపుకు వచ్చి డోర్ తీసి తన చేయి పట్టుకొని బలవంతంగా కిందికి దింపి లోపలికి లాక్కొని వెళ్తుంటాడు. ఏంటి గౌతమ్ నీ దౌర్జన్యం, నా చేయి వదులు, నన్నెందుకు మీ ఇంటికి తీసుకొచ్చావు అని తాన్య గౌతమ్ చేయి నుండి తన చేయి విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నా అంతకంటే బలంగా తన చేయి పట్టుకొని లాక్కొని లోపలికి వెళ్తుంటాడు.
లోపల పని వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉంటే రాజశేఖర్ గారు, సుచరిత, మిథున కూర్చొని మాట్లాడుతూ ఉండగా గౌతమ్ తాన్యాని లోపలికి లాక్కొని వస్తాడు. అది చూసి పనివాళ్ళు ఆశ్చర్యపోతుంటే రాజశేఖర్, సుచరిత, మిథున షాక్ అవుతూ సోఫాల నుంచి లేచి నిలబడతారు. కానీ ఆవేశంలో ఉన్న గౌతమ్ వాళ్ళ ఆశ్చర్యాన్ని, వాళ్ళ షాకింగ్ని పట్టించుకోకుండా తాన్య మొండి చేస్తున్నా బలవంతంగా తనని స్టెప్స్ ఎక్కించి పైకి లాక్కొని వెళ్తుంటాడు. ఏంటి గౌతమ్ ఇదంతా అని రాజశేఖర్ పైకి వస్తుంటే ఆయన వెనక సుచరిత, మిథున కూడా వస్తుంటారు. గౌతమ్ కోపంగా రూంలోకి తీసుకెళ్లి తాన్యాని బెడ్ మీదకి నెడుతూ ఉండగా రాజశేఖర్ గారు వాళ్ళు లోపలికొస్తారు. బెడ్ మీద పడిన తాన్య గౌతమ్ వైపు కోపంగా చూస్తుంటే గౌతమ్ అంతకంటే ఆవేశంగా చూస్తూ, ఈ ఇంట్లో నుండి కాళ్ళు బయట పెడితే ఆ కాలు విరిచేస్తాను అంటూ తనకి వేలు చూపిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ వార్నింగ్కి తాన్య కట్టుబడి ఉంటుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.